An alternate ways and try to bring it down. Hey, that's the approach which I do in politics. That's all.
Sir, నా పేరు సాయినందన్. నేషనల్ యూత్ డే రోజు మిమ్మల్ని కలవటం చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే టెన్ ఇయర్స్ క్రితం మీరు ఒక నాకు ఇన్స్పిరేషన్గా ఉన్నారు. మామూలుగా మీరు మూవీస్లో ఒక మంచి మెసేజ్ పెడతారు సార్. అంటే ఒక మంచి ఇలా ఉండాలి, సొసైటీకి ఏమైనా చేయాలనేది పెడతారు. కెమెరామెన్ గంగతో రాంబాబు మూవీ చూసి నేను ఇన్స్పైర్ అయ్యి, చాలా బిలో మిడిల్ క్లాస్ సార్ మాది, రైతు కుటుంబం నుంచి వచ్చాను. అంటే మీ మూవీస్ కానీ మీ స్పీచ్ కానీ పొలిటికల్గా మీరు ఏదైనా చేయాలి సొసైటీకి అనే మాటలు నాలో చాలా బాగా పాతుకుపోయినాయి సార్. నేను మీరు ఇచ్చిన ఇన్స్పిరేషన్తో నా చదువు కంప్లీట్ చేసుకొని ఉద్యోగంలో జాయిన్ అయ్యి
Hmm.
సొసైటీకి ఏదైనా చేయాలి. ఇప్పటివరకు అన్నయ్య నేను థౌజండ్ ప్లస్ మెంబర్స్తో బ్లడ్ డొనేషన్స్ చేయించాను. ఏదైనా ఇబ్బందుల్లో ఉన్న వారికి మనం బ్లడ్ డోనర్స్ని పంపించడం కానీ మీరు ఇచ్చిన ఇన్స్పిరేషన్ అన్నయ్య. అలాగే కోవిడ్ టైంలో daily sixty days food food donations కానీ ఎవరైతే ఆపదలో ఉన్నారో వాళ్ళకి మనం మన చేతోడుగా ఉండాలి. మీరు ఇచ్చిన ఇన్స్పిరేషన్తోనే ఇవన్నీ చేయగలిగాము. అలాగే యూత్ అనేవారు పాలిటిక్స్లో యాక్టివ్గా ఉండాలి. అది ఏ నినాదం అయితే మీది ఉందో ఆ నినాదం చాలామందిలో పాతుకుపోయి ఈరోజు గ్రామ స్థాయిలో వారికి చాలా అందుబాటులో ఉంటున్నారు అన్నయ్య. ఆపదలో ఉన్న వారికి కానీ ఏదైనా దానికి చాలా అందుబాటులో ఉంటున్నారు. మీరు ఇచ్చిన ఇన్స్పిరేషన్ పది సంవత్సరాలు మీరు పార్టీ పెట్టి ఎంతోమంది యువతకి, అంటే బిలో మిడిల్ క్లాస్ కానీ ఎవరైనా పేద కుటుంబంలో ఉన్న వాళ్ళు కూడా ఈరోజు రాజకీయం చేయగలుగుతున్నారంటే మీ వల్లే అన్న మీ వల్లే అన్నయ్య. చాలా ఈ నేషనల్ యూత్ డే రోజు ఈ విషయం చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను అన్నయ్య. నేను ముఖ్యంగా దేని గురించి మాట్లాడదాం అనుకున్నా అంటే, నేను మెడికల్ స్టూడెంట్, మెడికల్ ప్రొఫెషన్ నుంచి ఆరోగ్యశ్రీ అనేది అటు హాస్పిటల్ వారికి కానీ ఇటు రోగికి కానీ ఇటు ఉపయోగం లేకుండా ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకనంటే గవర్నమెంట్ వైపు నుంచి ప్యాకేజ్ అనేది తక్కువ వస్తుంది ఒక ట్రీట్ చేయడానికి. అలాగే రోగికి సరైన వైద్యం అందదు. ఒక ట్రీట్మెంట్ చేయాలి అంటే ఒక యాభై వేలు అవుతుంటే ప్రభుత్వం దానికి ముప్పై వేలే ఇస్తుంది. దాంట్లోనే సరిపెట్టేసి రోగికి వైద్యం అనేది చేస్తున్నారు. చా దానివల్ల ఆ రోగికి సరిగా అది నయం కాక మళ్ళీ అది రిపీట్ అయ్యి, ఇలా కాకుండా ప్రైవేట్ ఇన్సూరెన్స్ ఉండే విధంగా ఉంటే బాగుంటుందని నా ఆలోచన అన్నయ్య. ఇది ఎలా అయిపోతుందంటే భారం అయిపోతుంది. వైద్యంగా ఒక మనిషి నష్టపోతున్నాడు అంటే వైద్యంగానే ఎక్కువ నష్టపోతారు.
సరిపోవట్లేదు కదా బేసిక్గా.
అంటే అది ఒక అన్నప్పుడు సక్సెస్ అయినట్టుంది కదా అన్నయ్య, కానీ ఇప్పుడు అలా సక్సెస్గా లేదు. అది చాలా బర్డెన్ అయిపోతుంది ఒక ఫ్యామిలీకి.
అంటే ఇప్పుడు అది very soon you'll hear better అంటే ఆలోచిస్తున్నాం.
అది ప్రైవేట్ ఇన్సూరెన్సెస్ వచ్చినాయి అన్నప్పుడు కొత్త గ్రూప్ ఇన్సూరెన్స్ మనం ఎలాగైతే మన
ప్రైవేట్ ఇన్సూరెన్స్ చేయాలి బేసిక్గా. మన హెల్త్ మన యూకే యూకే లాగా ఉండాలి హెల్త్ పాలసీ.
అట్లా అదే బడ్జెట్ అవుతానే దీనికి కూడా.
ప్రాబ్లం ఏమవుతుందంటే మనకి మన అన్ని ప్రైవేటైజ్, మన గవర్నమెంట్ హాస్పిటల్ని చంపేసాం మనం.
అవునండి,
చాలా విల్ఫుల్గా గవర్నమెంట్ హాస్పిటల్ని చంపేసాం, ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్. తమిళనాడులో చంపలా. తమిళనాడులో ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్ ఎక్కువ, ప్రతి దాంట్లో ఎంబీబీఎస్ డాక్టరే ఉన్నాడు. ఇది మన రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్ కాదు, ప్రాపర్ ఎంబీబీఎస్ డాక్టర్. అలాగే మనకన్నా బెటర్ హెల్త్ కేర్ ఉంటుంది. మీరు చెప్పిందంటే health care, that's what I'm think we're thinking. మీరు చెప్పింది ఆ దృష్టిలో వెళ్తున్నాం and I agree with you.
మనకి ఎలా అయితే మన యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ చాలా సక్సెస్ అయింది అన్నయ్య. ఇప్పుడు మా ఊర్లో కూడా ఒక అతను మన పార్టీ యాక్టివ్ పర్సన్కి అది చాలా వ్యాలిడ్ అయింది. అలా అది చేస్తే చాలా ఇప్పుడు నార్మల్గా కట్టుకుంటారన్న ఒక ఫ్యామిలీకి వచ్చి ట్వంటీ థౌజండ్ అలా అయింది వన్ ఇయర్కి వచ్చి.
లేదు, ప్రైవేట్ ఇన్సూరెన్స్ చేయాలి, I agree with you.
ఇంకా గ్రూప్స్ తీసుకుంటే చాలా తక్కువలో వస్తుంది. గవర్నమెంట్ ఆరోగ్యశ్రీ కట్టేది ఏదో ఇలాగే దీన్ని డివై డైవర్ట్ చేస్తే చాలా యూస్ఫుల్గా ఉంటుంది అన్నయ్య.
లే, taken your point, thank you.
చాలా thank you అన్నయ్య, లవ్ you అన్నయ్య. ఎందుకంటే చాలా ఇన్స్పిరేషన్, నేను ఈరోజు మిమ్మల్ని కలుస్తాను అనుకోలేదు, చాలా హ్యాపీగా ఉంది. అందరూ యూత్ ఎవరైతే మీ ఇన్స్పైర్ అయ్యి మీ కోసం వచ్చారో వాళ్ళందరి తరపున నేను చెప్తున్నాను అన్నయ్య. Thank you.
Good afternoon sir. నేను చిన్న ప్ర ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్లో డాక్టర్ని సార్, మధురా నగర్, విజయవాడ.
ఎక్కడ ఇక్కడ
పరిస్థితి ఎలా ఉందంటే సార్, మనకి హాస్పిటల్స్ ఉంటాయి, అందులో ఎక్విప్మెంట్ సరిగ్గా ఉండదు. మనకి మెడిసిన్స్ పంపిస్తున్నారు, అవి పొటెన్షియల్ సరిగ్గా లేవు సార్. మరి ఫ్రీగా ఇస్తున్నందుకు పొటెన్షియాలిటీ సరిపోవట్లేదో, మెడికల్ షాప్స్లో కాస్ట్ ఎక్కువ అని చెప్పి ఇక్కడికి వస్తారు, కాకపోతే పొటెన్షియాలిటీ తగ్గిపోయింది. అండ్ మా దగ్గర ఉండడానికి నాలుగైదు డిపార్ట్మెంట్స్ ఉంటాయి సార్, కానీ అంతా ఒక డాక్టరే చూసుకోవాలి. వచ్చేది కూడా చాలా తక్కువ మంది వస్తారు. డమ్మీస్ రాయడానికి దానికి ఉపయోగించుకుంటున్నారు, కానీ మా యొక్క స్కిల్ డమ్మీస్ ఊరికే ఫైల్స్ వంద పేషెంట్లు వస్తే తప్ప ఆ పిహెచ్సి నడవదని చెప్పి పది మంది వస్తే యాభై మంది వచ్చినట్టు రాపిచ్చి మా స్కిల్ అంతా అలా డమ్మీస్ నింపడానికే ఇదైపోతే దాని బదులు ఇంకా వేరే చోట అవసరంలో ఉన్న వాళ్ళకి మేము సాయం పడగలమని మా.
అంటే నా ఆలోచన అంటే మేమందరం ఆలోచిస్తుంది ఏంటంటే, భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో హెల్త్ కేర్ని చంపేశారు. గవర్నమెంట్ హెల్త్ కేర్ని అది ఒక to encourage private health care very methodically they destroying government health care which is suppose to be the primary responsibility of government. మీరు అన్నారు చూసారా, ఇది పొటెన్సీ తగ్గిందని.
Yes,
You know each country has a potency difference. ఒకసారి హెడేక్ ఏదైనా వస్తుంటే they try to give me German అయితే మోర్ పొటెన్సీ ఉంటుంది, ఇండియాకి రాగానే పొటెన్సీ తగ్గిపోతూ ఉంటుంది.
small dose అయితే అవును సార్,
మీరు చెప్పింది it is a little scam. అది
అవును సార్. షీట్ అయిపోయినా సరే మనకు సిమ్టమ్ తగ్గదు sir.
ఇక్కడ ఇక్కడెక్కడ మన ఈ జీడిమెట్ల ఇలాంటి చోట్ల ఏంటంటే ఒక కెమికల్ ఫ్యాక్టరీకి వెళ్ళిపోయి ఏదో ఒక పిచ్చి ఫార్ములా ఒకటి చేసి పొటెన్సీ లేనిది పెట్టి, ఇది నాకు అందరూ రెగ్యులర్గా చెప్తూ ఉంటారు ఈ పర్టికులర్ది. So how do we solve it, అదే కదా ఇష్యూ. అంటే మీలాంటి అదే నాకు నాకు అనిపిస్తుంది, what is your age?
Twenty eight sir,
ఎంతకాలం పట్టింది చదువుకోవడానికి మీకు?
twenty three వరకు sir, five years.
So last five years you been practicing. Five ఇయర్స్లో they discouraging people to leave government job. నా కన్సర్న్ ఏముందంటే primarily health care is very very essential, should be brought back to under government.
Yes sir,
అందుకే నేను చాలాసార్లు స్పీచెస్లో మాట్లాడుతుంటే primary health care, secondary health care, tertiary health care. అందుకని ఏం చేయాలంటే we have to take it as a movement. అంటే ఒక పొలిటికల్ పార్టీ అంటే by myself personally I'm committed for to make sure. మీరు ఇంత కష్టపడి చదివారు కదా,
yes
మీ పొటెన్షియల్ చంపేస్తారు వీళ్ళు.
అవును సార్.
కాన్స్టెంట్ అలా కూర్చొని కూర్చొని maybe if they would given you some thrust, a good better situation, maybe you you would excel more. అది చంపేస్తారు వీళ్ళందరూ.
ఎక్కువ మంది
సో మాకేముందంటే ఇట్లాంటి ఇష్యూస్ బయటికి తీసుకురావాలి ఇది. సో we have definite అంటే నాకు ఇప్పుడు I don't want to over promise or something. So practically what I can say is, ఇది నేను నా ఫస్ట్ మీటింగ్ కదా, especially with doc especially with doctors Kakinada ఒకసారి చేశాను లాంగ్ బ్యాక్ టూ థౌసండ్ ఎయిటీన్లో ఇప్పుడు చేశాను. చేస్తే I could see that primary health కేర్లో మనం ఎక్విప్మెంట్ తెప్పించుకుంటాం. You know Covid వచ్చినప్పుడు ఎంత కోవిడ్ ఎక్విప్మెంట్ ఇంపోర్ట్ చేసుకుంటాం, అన్ని ప్యాకులు కూడా ఓపెన్ చేయలేదు ఇంకా ఎన్ఆర్ఐ మెడికల్ కానీ అలాగే ఓపెన్ చేయని బాక్సులు అని చెప్తూ ఉంటారు నాకు వాళ్ళు. ఇదేమైపోయిందంటే వాళ్ళకి అకౌంటబిలిటీ పట్టుకొచ్చే మెకానిజం లేదు. You know what is the best thing to do? We have killed systems. వ్యవస్థల్ని చాలా మెథాడికల్గా చంపేసుకుంటూ వస్తున్నాం.
So నా ప్రా నా ఇష్యూ మన నా కమిట్మెంట్ ఏంటంటే to revive the systems. Health department వాళ్ళు ఎలా పనిచేయాలో ఏ ప్రైవేట్ ఇంటర్వెన్షన్ లేకుండా, పొలిటికల్ ఇంటర్వెన్షన్ లేకుండా ఉంటే, you just you need a very strong political will to let things to happen as they suppose to be. So that's what I take your point into consideration.
Sir, నా పేరు నాగరాజు ధర్మడుగు. మన ఎజెండాలో ఒక పది లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి అని చెప్పేస్తున్నారంట యూత్కి, ఏదంటే బిజినెస్ కానీ ఏదైనా అంటే స్టార్టప్స్ టైప్ ఆఫ్లో పెట్టుకోవడానికి. అది పెట్టుకున్నప్పుడు దాంట్లో మానిటరింగ్ ఎంతవరకు చేయడానికి అవకాశం ఉంటుంది? అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇంతకుముందు గవర్నమెంట్స్లో ఇస్తూ ఉన్నారు, కాపు నేస్తం కావచ్చు, సంథింగ్ ఏదైనా కానీ వాళ్ళు ఏదైనా అంటే టీడీపీ గవర్నమెంట్లో ఇచ్చారు, కొన్ని గవర్నమెంట్స్లో ఇచ్చారనమాట వాళ్ళకి రెండు లక్షలు మూడు లక్షలు అని చెప్పేసి అని. వాటి ద్వారా ఏంటంటే వాళ్ళు చేసిన వర్క్ చేసింది ఏమీ లేదనమాట, రిజల్ట్ అయితే ఏం లేదు, స్టార్టప్స్ పెట్టుకుంది లేదు. మన దగ్గర నుంచి పది లక్షలు ఇస్తామంటున్నారు కదా, దాని నుంచి ఏ టైప్ ఆఫ్ అంటే I mean ఎలాగా చేయడానికి ఎటువంటి పాయింట్స్ తీసుకుంటారు, దాన్ని మళ్ళీ ఏమన్నా మానిటరింగ్ చేయడానికి ఏమైనా అవకాశం ఉంటుందా, ఆ డబ్బులు ఇచ్చేసి గమ్ముగా ఉంటారా ఏంటి అని చెప్పేసి అని. అలానే ఇంకోటి ఏంటంటే అదొకటి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ప్రైవేటైజేషన్ చేయడం వల్ల బెనిఫిట్ చాలా ఉండే అనమాట, బెనిఫిట్ చాలా ఉండే ప్రైవేటైజేషన్ చేయడం వల్ల అన్నీ.
ఏ ప్రైవేటైజేషను మానిటరింగ్ ఉంటుంది ఫస్ట్ దానికి. It's not just మన నా జేబులో డబ్బులు ఇస్తే నేను మానిటర్ చేస్తాను లేదో నాకు తెలియదు, కానీ when you're giving from the state exchequer, there are enough government bodies which would monitor and regulate. The first question. Uh, the second question, privatization కదా. See, privatization is a very, you have to apply, అంటే కాంపిటేటివ్. సింగపూర్ ఉందనుకో, కూర్చోండి సిట్, సింగపూర్ ఉందనుకోండి, Singapore has got a governments are very strong there. At the same time privatization also coexist. So ఆ kind of systems but all it is not something is bad, something is not right. The privatization is not wrong, but how do you apply it? ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అని ఉంది వైజాగ్లో, విశాఖలో. అది Miniratna company, and that means it is a good profitable oriented company. ఇసుకని తీసేసేది, తవ్వేసేది, బోట్లు వెళ్ళి షిప్లు వచ్చేకి రావడానికి అనుకూలంగా మట్టిని అడ్డుపడకుండా ఇసుక మేట లేకుండా ఇసుక మేటలు తీసేది. చాలా బిజినెస్ ఉంటుంది దానికి. Government of India wanted to privatize that part. It's government company. So this is where me being in politics, I could raise my voice with all my, నా వాయిస్ రీచ్ అయ్యింది సెంటర్కి, they had stopped it. It depends on how well you present the case. ఎందుకు ఇది ప్రైవేటైజ్ చేయకూడదు?
ఇది ఎందుకు అని చెప్తే మటుకు there are and we have to put a political pressure for it. So రెండు చేయొచ్చు, అంతేగాని మనం ఏది కూడా ఒకటే కూర్చోబెట్టి, ఫర్ ఎగ్జాంపుల్ లైసెన్స్ రాజ్ అని ఉండేది మనకి సెవెంటీస్ ఎయిటీస్ అంతా. ఎందుకు ఆర్థిక సంస్కరణల ద్వారా అంత పెరిగిందంటానికి, if you follow Nani Palkhivala, his entire complain complaints are about government controls. అంటే too much of public, too much of public అంటే maybe an eminent individual, capable individual not able to do anything on his own, being on because he's a private person. Invention కానీ ఇన్నోవేషన్ కానీ ఉండేది కదా. So privatization is also very essential for economic prosperity and individual growth. So you should have a strike a balance for it.
తలుచుకుంటే ఏదైనా సాధిస్తారని చెప్పి. కానీ మచిలీపట్నం మంగినపూడి బీచ్కి నేను వెళ్ళినప్పుడు అక్కడ బేసిక్ ఎమ్యూనిటీస్ లేవు. పక్కనున్న government resorts per person like ఒక మహిళకి వంద రూపాయలు ఛార్జ్ చేసి డబ్బులు వాష్రూమ్కి వెళ్ళనిస్తున్నారు. మన సారాయి యాక్ట్ ప్రకారం ఎవరైనా సరే ఏ హోటల్లోకైనా ఫ్రీగా వాష్రూమ్స్కి వెళ్ళే ఫెసిలిటీ ఉంది. కానీ ఒక రోజుకి వంద మంది వెళ్ళే ఒక టూరిస్ట్ ప్లేస్లో బేసిక్ ఎమ్యూనిటీస్ అనేవి లేవు. వాష్రూమ్స్ యూజ్ చేసుకునే పొజిషన్లో లేవు. అక్కడ ప్రశ్నించే వాళ్ళు ఎవరూ లేరు. కానీ మేము పది మంది యువత కలిసి వెళ్ళి గత ఒక సంవత్సరం రెండు నెలల నుంచి ఈ విషయం మీద పోరాడాం. ప్రతి గవర్నమెంట్ ఆఫీస్కి మేము తిరిగాం, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, అలాగే మచిలీపట్నం కలెక్టర్ ఆఫీసులకి తిరిగాం. ఎక్కడా మాకు గౌరవం ఇవ్వలేదు, అలాగే మా ప్రాబ్లమ్ని కూడా పట్టించుకోలేదు. మేము స్పందనలో కూడా కేసు రిజిస్టర్ చేసాం. మేము IT employees sir, మేము చదువుకుంటూ ఐటీలో జాబులు చేసుకుంటూ ప్రజా సమస్యల మీద పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఎందుకు గవర్నమెంట్ నుంచి మాకు ఎలాంటి సపోర్టు అందడం లేదు? మీరు చెప్పారు యువత ఏదైనా సాధించగలరని. ఈ ఈ స్టేట్మెంట్ మీరు ఎలా జస్టిఫై చేస్తారు?
చేయగలను కాబట్టి నేను మీ స్థానంలో ఉంటే ఏం చేస్తాను చెప్తాను. ఇది
అంటే మే మా సాయి శక్తిలో మేము అన్ని ప్రయత్నాలు చేసాము సార్.
మీ సాయి శక్తులు, that is your limitation. Very simple, I tell you one example. You know Dashrath Manjhi? You you know the name Dashrath Manjhi? He's from Bihar. His wife died. ఎందుకంటే తను కూర్చోబెట్టి తనున్న మీ విలేజ్కి నుంచి పక్క హాస్పిటల్ తీసుకెళ్ళడానికి he has to go around small hillock, చిన్నపాటి కొండ దాటుకుని వెళ్తే భార్యకి బాగాలేకపోతే చచ్చిపోయింది భార్య. అదే కొండ నుంచి దారుంటే he could saved his wife.
సో ఏం చేశాడు? ఖననం చేశాడు భార్యని. ఓ సుత్తి చిన్న ఇంత ఇంత ఇది పట్టు ఉల్లి పట్టుకొచ్చి కొడతా ఉండి స్టార్ట్ చేశాడు. They laughed at him. It was like you know people started joking about him. Gone mad, Dasarath has gone mad. One year చేశాడు, ఏం అవ్వాల, చిన్న ముక్క బయలింది. He went on, he went on. After some time పక్కన ఉన్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి ఏదో హెల్ప్ చేసేవాళ్ళు. పశువులు మన గొర్రెలు తోలుకునేవాళ్ళు, పశువులు తోలుకునే వాళ్ళు మధ్యలో వచ్చి కొట్టేవాళ్ళు. అలా చేసేటప్పుడు కోసం after some time they broke it, half అయింది. Then entire village came, they made the way and he's a Padma awardee. తలుచుకుంటే అంటే ఇది ఎందుకు ఎందుకు అనిపిస్తున్నానంటే పట్టు పట్టకూడదు, పడితే విడవకూడదు. మీరు ఇక్కడ దాకా వెళ్ళారు, but you have to come with an innovative solution. ఆ ఇన్నోవేటివ్ సొల్యూషన్ ఇప్పుడు నేనున్నాను అనుకో. So these guys said you're not supposed to come in to Telangana state. మన తెలంగాణ నుంచి నువ్వు ఆంధ్రాలోకి అడుగు పెట్టకూడదు. నాకు హార్డ్షిప్ ఇచ్చారు. నా సింపుల్ ఆర్గ్యుమెంట్ అంటే that's my fundamental right కదా, నువ్వు ఎవరు ఆపడానికి నాకు? Who the hell are you? Police వచ్చారు, నువ్వు వెళ్ళకూడదంటారు, బెదిరిస్తారు. I that's my fundamental right. Who the hell are you? I exercise my right. So you didn't exercise your right enough. నీ కోపం రావాలి కదా, that's my fundamental right కదా. మీరు ఒక్కళ్ళు స్టార్ట్ చేసిన పది మంది ఆగి చేసి ఇలా లేచారు, తారాజోలు అయిపోయింది, అక్కడ ఆగకూడదు. ఇంతమంది వచ్చే బీచ్లో నేను ఇంత ఖర్చు పెడతా, that's your fundamental right. అది మీరేం చేయాలి? కూర్చోబెట్టి ప్రతిరోజు, if you are a college student, what I would do is every evening I would go gather up, communicate to people. I made an effort to reach out to you today. That's why this problem could come to me. Same way, you should go out and reach. People will laugh at you. People won't understand you. Your classmates will crack jokes on you. చాలా జోక్స్ చేస్తారు. But you have to overcome all that. అన్నీ దాటితే తప్ప మనం ఏం పని చేయలేము. స్పందనకి ఇచ్చాం, అధికారులు అంత అద్భుతంగా ఉంటే ప్రపంచం దేశం మనం ఎందుకు ఇలా ఉంటుంది? పని చేయించాలి కదా అంటాను. ఇప్పుడు నన్ను ఏమన్నారు, నువ్వు ఓడిపోయి నువ్వు పారిపోతావు అంటారు. I said here even now I'm going through, I'm butt of jokes, I know that. But నాకు అడమెంట్స్, ఒక ఒక అడమెంట్ నేచర్ ఉంటుంది. మీరు దారి దోపిడీలు చేసి, మీరు కరప్షన్ చేసి మీకే అంత మొండితనం అంటే ఏమి చేయని వాళ్ళకి ఎంత మొండితనం ఉండాలి? ఆ పిచ్చి మనకు ఉండద్దు.
మీరేం చేయాలి? ఇది ఇది నా హక్కు కదా, నేను ఎందుకు చేయను? నాకు వెళ్ళి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి కూర్చోవాలి. నువ్వేం చెప్పాలి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి? ఐఏఎస్ చదువుకున్నావు కదా, you have kids, you have sisters, you have mother. మగాళ్ళైతే ఇలా వెళ్తారు, నేను ఒక ఆడపిల్లకి నేను ఎక్కడికి వెళ్ళాలి? నీకు సెంట్రల్ గవర్నమెంట్ ఏం చెప్పింది? మీరు మీ బాధ్యత కనీసం మీరు ఇవి కూడా నిర్వర్తించలేరు. మీరు కల మాట్లాడతారు, ఒకసారి అంటారు, రెండుసార్లు అంటారు, పట్టించుకొని అంటారు. Go to superintendent, go to some other guy, go to M L A. I tell you what happens. Never undermine yourself. ఇప్పుడు మాంజీ కథ ఎలా ఉంటుందో, దశరథ్ మాంజీ కథ ఎలా ఉంటుందో, for example Vanajeevi Ramaiah. Vanajeevi Ramaiah is a simple daily lab labourer. మొక్కలంటే పిచ్చి, ఏం చేయాలో తెలియదు, రోజు పని చేసుకుంటూ మొక్కలు కొట్టేస్తూ ఉంటే ఇది బాధ వచ్చినట్టుంది ఆయనకి. I spoke to him long. చిన్న బుట్టలో తట్టలో ఇంత పెద్ద సైకిల్ వేసుకొని తట్టలో మొక్కలు పెట్టుకొని వేసుకుంటూ వెళ్ళాడు. ఎవరు మాటలు గుర్తించలేదు అతన్ని, పిచ్చోడు అనుకున్నారు ముందు. చేసుకుంటూ వెళ్ళిపోయాడు. One day he's created great social forest around his place, around Khammam. He became an inspiration. నేను స్టార్ట్ చేసినప్పుడు నేను వచ్చి మాట్లాడుతున్నా అతను ఊహించాడు కదా, గవర్నమెంట్ ఒకటి పట్టుకుంటుందని ఊహించడు కదా, గుర్తిస్తాను ఊహించడు కదా. Your commitment for the cause you believe in, as simple as that. Bheemla నాయకులు ఒక పాట పాడాడు, ఆయన పేరు మర్చిపోయాను.